హాయ్ ఫ్రెండ్స్, Bharat Heavy Electricals Limited నుంచి మనకి జూలైలో ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అది ఆగస్టుతో లాస్ట్ డేట్ అనేది ఉండేది. ఇప్పుడు దాన్ని సెప్టెంబర్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, బీహెచ్ఎల్ నుంచి చాలా మంచి వేకెన్సీస్ అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది మనకి హైదరాబాద్లో చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే, అదే మీ ట్రేడ్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ వేకెన్సీకి అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మనకి సిక్స్టీన్త్ జూలై నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్ ట్వెల్త్ ఆగస్ట్తో లాస్ట్ డేట్ అయింది, కానీ మనకి ట్వెల్త్ సెప్టెంబర్ వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేయాలనుకుంటే పన్నెండు లోపు, పన్నెండో తారీఖు సెప్టెంబర్ లోపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి జేఎల్ఎంకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు డైరెక్ట్గా మీకు ఆన్లైన్ కోర్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి GREAT INSTITUTE అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అందులో జేఎల్ఎం కోర్స్ ఉంది. మనకు ఫుల్ కోర్స్ అనేది ట్రిపుల్ నైన్కి వస్తుంది. సబ్జెక్ట్ వీడియోస్ అంటే అన్ని సబ్జెక్టుల వీడియోస్ అంటే జేఎల్ఎంకి ఏదైతే టాపిక్స్ ఉంటాయి topic wise bits, P D F, test సిరీస్లు, ప్రీవియస్ పేపర్లు, మాక్ టెస్ట్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. అలాగే మనకి ఇందులో రైల్వేకి సంబంధించి అన్ని రకాల ఎగ్జామ్స్కి కూడా మనకి యాప్లో అనేవి కోర్సెస్ అందుబాటులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఏదైతే బీహెచ్ఎల్ నోటిఫికేషన్ వచ్చిందో అందులో ఫిట్టర్ చూసుకున్నట్లయితే టోటల్గా నూట డెబ్బై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. నూట డెబ్బై ఆరు వేకెన్సీలు ఇది మనకి యూనిట్ కోడ్ అనమాట. బిఏపి కానీ, హెచ్పివిపి కానీ, హెచ్ఈఆర్పి కానీ, ఈడిఎన్ కానీ, ఎఫ్ఎస్ఐపి కానీ ఇవన్నీ యూనిట్స్ కోడ్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ యూనిట్ కోడ్లు మీరు ఎలాగా చూసుకోవాలంటే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, boiler auxiliary plant B A P Ranipet Tamil Nadu అని ఉంది. సో ఫ్రెండ్స్, బీఏపీకి మీకు ఎక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయో చూసుకోవచ్చు. బీఏపీ మనకి ఫిట్టర్ పదిహేడు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు వేకెన్సీ అనేవి కాలిక్యులేట్ చేసుకొని ఏ యూనిట్లో ఎక్కువ ఉన్నాయో చూసుకొని, అలాగే ఏ కేటగిరీలో మీకు ఎక్కువ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేయండి. ఇక వెల్డర్ తొంభై ఏడు వేకెన్సీలు, అలాగే టర్నర్ యాభై ఒక్క వేకెన్సీ, మెషినిస్ట్ నూట ఏడు నూట నాలుగు వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ అరవై ఐదు, అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానికల్ పద్దెనిమిది, ఫౌండరీ మ్యాన్ నాలుగు, టోటల్గా ఐదు వందల పదిహేను వేకెన్సీకి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే విశాఖపట్నంలోను, అలాగే తెలంగాణలో చూసుకున్నట్లయితే హైదరాబాద్లోనూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, స్టేట్తో సంబంధం లేదండి, మీకు ఎక్కడ ఏ యూనిట్లో ఎక్కువ వేకెన్సీ ఉన్నట్లయితే ఆర్టిషియన్కి మీరు ఆ యూనిట్లో హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఒకదానికి ఒక్క నోటిఫికేషన్కి ఒక ట్రేడ్ మాత్రమే అప్లై చేయాలి, ఒక యూనిట్కి మాత్రమే అప్లై చేయాలి. మీకు రెండు ట్రేడ్స్ ఉన్నాయి కదా అని రెండు రెండు యూనిట్లకి అప్లై చేయకూడదు, ఒక యూనిట్కి మాత్రమే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, సిబిటీ ఎగ్జామ్ ఉంటుంది, అది కూడా మనకి సెప్టెంబర్లోనే ఉంటుందన్నమాట. ఇక రిజర్వేషన్ ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే మనకి బీఏపీలో టోటల్గా డెబ్బై ఐదు వేకెన్సీ ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు వేకెన్సీస్కి అన్రిజర్వ్డ్ ముప్పై ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఏడు, ఓబీసీ ఇరవై రెండు, ఎస్సీ పద్నాలుగు, ఎస్టీ ఒకటి, ఈ విధంగా టోటల్గా డెబ్బై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అలాగే మీరు ఏ యూనిట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ యూనిట్లో టోటల్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనకి ఓబీసీలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ ఎకనామికల్ వీకర్ సెక్షన్లో కానీ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి కూడా ఒకసారి మీరు కాల్కులేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ తర్వాత ఐటీఐ ఖచ్చితంగా చేయాలి, అలాగే అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇక జనరల్ ఓబీసీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఐటీఐలోను, అలాగే fifty five percent S C S T వాళ్ళకి ఐటీఐలోను ఎన్ఏసీలోను కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇక జనరల్ వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంది. మనకి ఫీజు చూసుకున్నట్లయితే ఆరు వందల రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ జిఎస్టీ ఉంటుంది. టోటల్గా థౌజండ్ సెవెంటీ టూ రూపీస్ అనేది అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు పే చేయాలి. ఇక S C S T, physically handicapped, ex service mens వాళ్ళు మాత్రం only processing fee plus G S T four seventy rupees pay చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సారీ ఓకే ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్ కింద మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా online apply ప్లేస్మెంట్కి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేయొచ్చు. Okay friends, thank you for watching. Have nice. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.